Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యూ ఆర్ మై డెస్టినీ స్టోరీలోకి వెళ్లే ముందు స్టోరీ నచ్చితే అందరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీ. నీకు గుర్తుందా బేబీ, మనం పబ్కి వెళ్ళి చాలా రోజులు అయింది. ప్లీజ్ రానా, ఈ రోజుకి పబ్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం, డిన్నర్ చేశాక ఇంటికి వెళ్ళు ప్లీజ్ అంటూ గారంగా ఒంట్లోని కోరిక అంతా మాటల్లో కుమ్మరిస్తూ మత్తుగా అడిగింది రియా. రియా ఎంత గారంగా పిలుస్తున్నా కూడా రానాకి రాత్రి ఏడుస్తూ ఉన్న అద్వి మొహమే గుర్తొస్తూ ఉంటే, no Riya, I have to go అన్నాడు. ఏంటి బేబీ, ఈ మధ్య నువ్వు అసలు నాతో టైమే స్పెండ్ చేయట్లేదు, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను తెలుసా. అయినా ఇందాక షూటింగ్లో లిప్ కిస్ సీన్ని ఎందుకు ఒరిజినల్ కాకుండా గ్రీన్ మ్యాట్ యూజ్ చేయమని చెప్పావు అంటూ రానా చేతిని తన చేతిలో పెనవేసి అడిగింది రియా. రానా తన చేతిని విదిలించుకుంటూ, అది కాదు రియా అంటూ ఏదో చెప్పబోతుంటే, please Rana, don't leave me, I miss your touch, I miss your hug, I miss your kiss, totally I miss your presence, I need your company baby, I want you badly, please darling అంటూ ఈ రోజు నాతో టైం స్పెండ్ చేయొచ్చుగా ప్లీజ్ రానా అని అతన్ని హగ్ చేసుకోవడానికి తన వీపునంతా తడిమేస్తూ హస్కీగా అడిగింది రియా. రానా చిరాకుగా తనను దూరం చేసి, రియా నేను నీకు నిన్న కూడా చెప్పాను, మళ్ళీ ఇవాళ కూడా చెప్తున్నాను విను. నేనిప్పుడు బిఫోర్ మ్యారేజ్ రణ్వీర్ కాదు, నా లైఫ్ స్టైల్ని కంప్లీట్గా చేంజ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు నాకు ఒక కూతురు కూడా ఉంది. తన దృష్టిలో తన డాడీ ఎప్పుడూ హీరోలానే ఉండాలి. హీరోలా అంటే ఒక సినిమాల్లో నటించే హీరోలా కాదు, అన్ని విషయాల్లో తను నా గురించి ప్రౌడ్గా చెప్పుకునేట్టుగా ఉండాలి. ఇంతకు ముందులా నేను నీతో ఉండలేను. మనిద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ కన్నా ముందు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఇకపై అలాంటి హెల్దీ బాండింగ్ మాత్రమే ఉండాలి అని నేను అనుకుంటున్నా. I think నేను చెప్పింది నీకు క్లియర్గానే అర్థమయ్యింది అనుకుంటున్నా. కాదు మన ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ మాత్రమే ఉండాలి అనుకుంటే మాత్రం ఈ బాండింగ్ కూడా మిస్ అవుతుంది. I hope you understand. నీకు నాతో డిన్నర్ డేట్కి రావాలి అని అనుకుంటే నేను నా వైఫ్కి ఎప్పుడు వీలవుతుందో కనుక్కొని నీకు చెప్తాను, అప్పుడు వెళ్దాం. అంతేకాని నువ్వనుకునే డిన్నర్ డేట్కి అయితే నేను రాను అంటూ ఖచ్చితంగా చెప్పి, టేక్ కేర్, ఇక జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, బాయ్, నా కోసం నా ఇంట్లో నా వైఫ్ నా కూతురు వెయిట్ చేస్తూ ఉంటారు అని ఆమె సమాధానం కోసం వినకుండా చూడకుండా తన కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు రానా కోపంగా. తనలాంటి అందమైన అమ్మాయి తానంతట తానుగా డేట్ ప్రపోజల్ పెడితే రిజెక్ట్ చేసిన మొదటి హీరో రానా. నిజానికి రియా కూడా చాలా అందంగానే ఉంటుంది. ఒక హీరోయిన్గా ఎంత అందంగా ఉండాలో అంతకు మించి అందచందాలు ఆమె సొంతం.
ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరైనా సరే ఆమె అందానికి దాసోహమే. ఎంతోమంది ఆమెతో ఒక్కసారి యాక్టింగ్ ఛాన్స్ ఇస్తే చాలు అని ఎదురు చూస్తూ ఉంటారు. తను కూడా తన ప్రొఫెషనల్ పరంగా చాలా పక్కాగా ఉంటుంది. ఎవరినైనా ప్రొఫెషన్లో భాగంగానే తనను టచ్ చేసే ఛాన్స్ ఇస్తుంది. పర్సనల్గా ఎవరికి తను టచ్ చేసే అవకాశం కాదు కదా, ఆమె పక్కన కూర్చునే ఛాన్స్ కూడా ఇవ్వదు రియా. అలాంటిది రియాకి రానా అంటే మాత్రం పిచ్చి. అసలు ఆ రోజు తను రానాకి డ్రగ్స్ ఇచ్చిన కారణం కూడా అదే. రానా కొద్ది కొద్దిగా అద్వికి అట్రాక్ట్ అవుతున్నాడని అర్థం చేసుకుని ఆ రోజు డ్రింక్లో డ్రగ్స్ మిక్స్ చేసి అద్వి ప్లేస్లో తానుండేలా చేయాలి అనుకుంది రియా. దాని వలన తనకొచ్చే లాభం ఏంటి అంటే, అంతకుముందు తనతో ఎన్నిసార్లు ఇంటిమేషన్ జరిగినా గానీ ప్రతిసారి సేఫ్టీ యూజ్ చేసేవాడు. కానీ ఆ డ్రగ్స్ మత్తులో ఎలాగూ ఆ పని చేయడని, దానివల్ల తనకు ప్రెగ్నెన్సీ వచ్చిందని రానా పేరెంట్స్ ముందు డ్రామా ప్లే చేసి పర్మనెంట్గా రానా లైఫ్లోనే ఉండిపోవాలి అనుకుంది రియా. కానీ ఆ రోజు అద్వి వల్ల తన ఆశలన్నీ ఎలా కుప్ప కూలిపోయాయో మీకు తెలుసు కదా. అందుకని ఆ రోజు కూడా ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన వల్ల ముందు నుంచి అద్విని గమనిస్తూ ఉండడం వల్ల అద్వి మనస్తత్వాన్ని బట్టి తను ఎలా రియాక్ట్ అవుతుందో ముందే ఊహించిన రియా రానా మీద తనకు చెడు అభిప్రాయం కలిగేలా మాట్లాడి రానా లేవక ముందే అద్విని పంపించడానికి అన్ని మాటలు అంది రియా. కానీ అద్వి వెళ్ళిపోయేలోపే రానా లేచినా గాని ఒకరి ఆవేశం మరొకరి ఆలోచన రాహిత్యం వల్ల వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి ఇద్దరిని 3.5 సంవత్సరాలుగా దూరం చేసింది. వెళ్తున్న రానా కార్నే చూస్తూ రియా ఆ రోజు జరిగిందంతా గుర్తు తెచ్చుకొని, ఛా, అసలు ఆ రోజు నేను రానాను 5 నిమిషాలు వదలడం వల్ల ఇప్పుడు ఆ మిడిల్ క్లాస్ది పూర్తిగా రానా నా రానా లైఫ్నే ఆక్యుపై చేసేసింది. అయినా సరే నా రానాను నేను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేను. అవసరమైతే ఆ తల్లి కూతుర్లని చంపైనా సరే మళ్ళీ నా రానా లైఫ్లో నా స్థానాన్ని నేను లాక్కుంటాను అని కోపంగా పళ్ళు నూరుకుంది రియా. రణ్వీర్ రియా ఆఫర్ను రిజెక్ట్ చేసినప్పుడు పక్కనే ఉన్న డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ ఇంకా మేకప్ మ్యాన్ యూనిట్ అంతా అక్కడే ఉండేసరికి రానా వెళ్ళగానే రియాను చూస్తూ గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. రియా వైపు చూసి వెటకారంగా నవ్వుతుంటే అది తనకి గిల్టీగా అనిపించి కోపంగా అక్కడి నుండి తన కార్ దగ్గరికి వెళ్ళేసరికి డ్రైవర్ బ్యాక్ డోర్ ఓపెన్ చేసి పెడితే సీట్లో కూర్చొని డ్రైవర్ ఫాస్ట్గా పోని అంది రియా.
రానా ఇంటికి వెళ్ళేసరికి గార్డెన్లో నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలకు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించడంలో సీరియస్గా ఇన్వాల్వ్ అయిన క్యూటీ రానా కార్ వాళ్ళ కాంపౌండ్లోకి రావడంతోనే డాడీ అంటూ పరుగందుకుంది రానా దగ్గరికి. రానా కార్ దిగుతూనే ఎదురొచ్చిన క్యూటీని ఎత్తుకొని ముద్దులు పెట్టు ఎగరేస్తూ ఉంటే కిలకిల నవ్వేస్తూ మిస్ you daddy అంది ముద్దుగా క్యూటీ నవ్వుతూ. క్యూటీని ముద్దాడుతూనే me too miss you angel, how was your day అని అడిగాడు. చ అని పెదవి విరుస్తూ బోలింగ్ డాడీ, నువ్వు లేవుగా అంది క్యూటీ. దాంతో ముగ్గురు పెద్దవాళ్ళు నోర్లు తెరుచుకొని అక్కడే కింద పడిపోయారు. బోరింగా? ఇప్పటిదాకా మాకు గెలాక్సీ చూపించి ఇప్పుడు బోరింగ్ అంటావా అని ఏడుపు మొహాలు పెట్టారు. అది చూసి రానా నవ్వుతూ, ఏంటి డాడీ, నా ఏంజిల్ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిందా అని అడిగాడు. ఇబ్బంది అని చిన్నగా అడుగుతావేంట్రా, అది చెయ్యని అల్లరి పని లేదు. మార్నింగ్ నుంచి మమ్మల్ని ఏకదాటిగా ఉరికిస్తూనే ఉంది. ఈ రన్నింగ్ రేస్ ఏదో ఒలింపిక్లో చేసినా మన దేశానికి ఖచ్చితంగా గోల్డ్ మెడల్ వచ్చేది అన్నారు కౌసల్య. అవునా ఏంజిల్, నాని వాళ్ళను ఇబ్బంది పెట్టావా అని అడిగాడు రానా. ఛ, నేను ఇబ్బ పెట్టలేదా డి, వాళ్ళు ఓల్డ్ పీపుల్ కదా, వాళ్ళతో నాతో ఆడాలంటే ఎనర్జీ నోతదా అంది క్యూటీ. ఏ రాక్షసి, ఎవరే ఓల్డ్ పీపుల్? ఇప్పటి వరకు మమ్మల్ని పీటీ ఉషాలా రన్నింగ్ చేయించి ఇప్పుడు ఓల్డ్ అంటావా అంటూ గయ్యమన్నారు కౌసల్య. డాడీ లన్ ఓల్డ్ నానితి తోపం వచ్చి అంటూ అరిచింది క్యూటీ. క్యూటీ చెప్పినట్టే రానా కూడా క్యూటీని ఎత్తుకొని లోపలికి పరిగెడుతూ ఉంటే వాళ్ళ వెంటే ముగ్గురు ముసలాళ్ళు, సారీ సారీ పెద్దవాళ్ళు కూడా పరిగెత్తారు. రణ్వీర్ క్యూటీని తీసుకొని పరిగెత్తి వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి అద్వి క్యాన్వాస్ చార్ట్ పట్టుకొని న్యూ డిజైన్స్ డ్రా చేస్తుంది ఏం తోచక. వెనక నుండి వచ్చిన రానా, ఏం చేస్తున్నావు డార్లింగ్ అంటూ అడిగాడు అద్వి వెనకగా వెళ్ళి. సడన్గా వినబడిన గొంతుకు వెనక్కి తిరిగి, హో నువ్వా, ఎప్పుడొచ్చావు అని అడిగింది అద్వి. ఇప్పుడే గాని ఇప్పుడు నీకెలా ఉంది, తలనొప్పి పూర్తిగా తగ్గిందా అంటూ నుదుటి మీద చెయ్యి పెట్టి అడిగాడు రానా. తగ్గింది రానా, నువ్వు ముందెళ్ళి ఫ్రెష్ అవుపో అంటూ క్యూటీని ఎత్తుకొని ఇప్పటి వరకు రూమ్కి రాకుండా ఏం చేస్తున్నావే అంది. అమ్మమ్మ, నాని, తాతయ్య వాళ్ళతో ఆడుతున్నా మమ్మీ అని చెప్పింది క్యూటీ. నీకు ఆటల్లో పడితే ఫ్రెష్ అవ్వాలన్న మాట కూడా గుర్తురాదే అంటూనే డ్రెస్ తీస్తుంటే, డార్లింగ్ ఏంజిల్కి నేను బాత్ చేయిస్తాలే, ఇలా ఇవ్వు అంటూ క్యూటీని తీసుకెళ్లిపోయాడు రానా.
ఎందుకు రానా, నువ్వు కూడా టైర్డ్ అయ్యి ఉంటావుగా, నేను చూసుకుంటాలే అని అద్వి చెప్తున్నా కూడా వినకుండా, పర్లేదులే డార్లింగ్, నేను చేయగలిగినంత వరకు నా కూతురికి సంబంధించిన ప్రతి పని నేనే చేస్తాను, ప్లీజ్ డార్లింగ్ వద్దనొద్దు అంటూ క్యూటీని తీసుకెళ్లి బాత్ టబ్లో దించి వామ్ వాటర్తో ట్యాప్ ఓపెన్ చేశాడు రానా. షవర్ జెల్తో బబుల్స్ చేసుకుంటూ ఒకరి మీద ఒకరు ఫోమ్ కొట్టుకుంటూ అర్ధగంట అయినా కూడా ఆడుకుంటూనే బయటకు రాకపోతున్న తండ్రి కూతుర్లని డిస్టర్బ్ చేస్తాయి అద్వి ఉరిమే చూపులు. ఆ చూపులకు అర్థం మళ్ళీ క్యూటీకి జలుబు చేస్తుంది అనే విషయాన్ని రణ్వీర్కి వెంటనే అర్థమయ్యి క్యూటీని బాత్ టబ్లోంచి బయటకు తీస్తుంటే, పీచ్ డాడీ ఇంత కొంచెం అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి క్యూటీ. ఇప్పుడు కాదు ఏంజిల్, మనం మళ్ళీ రేపు ఆడుకుందాం లే, మళ్ళీ నీకు కోల్డ్ చేస్తుంది అని మెత్తని బేబీ టవల్ చుట్టి బయటకు తీసుకొచ్చాడు రానా. నో డాడీ, నాకు ఇప్పుడు హచ్ రాట్లే అని చెప్పింది క్యూటీ. అంటే వచ్చే వరకు అక్కడే ఉంటావా అని అద్వి చిరుకోపంగా అడుగుతుంటే, డాడీ మమ్మీ బ్యాడ్ ఎప్పుడు యాంగీ, డాడీ గుడ్, మమ్మీ నీతో మాట్లాడను నేను అంటూ బుజ్జి మూతిని తిప్పేస్తుంది క్యూటీ. సరే నేను బ్యాడ్నే, కానీ రా నీకు డ్రెస్ వేస్తాను అని క్యూటీని రానా చేతుల్లోంచి తీసుకోగానే రానా కిందకి ఫోన్ చేసి క్యూటీ డిన్నర్ చేసిందా అని అడిగి తను చేసింది అని చెప్పాక పాలు పంపించమని చెప్పాడు క్యూటీ కోసం. ఏంజల్ నేను ఫ్రెష్ అయి వచ్చేస్తా, నువ్వు గుడ్ గర్ల్లా పాలు తాగేయాలి ఓకేనా అన్నాడు రానా. ఓకే దాది అని థమ్స్ అప్ సింబల్ చూపించింది క్యూటీ. My angel అంటూ కిస్ ఇచ్చి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు రానా. రానా ఫ్రెష్ అయి వచ్చేసరికి క్యూటీ పాలు కూడా తాగేసి నిద్రపోతుంటే, ఓహో అప్పుడే నా ఏంజిల్ నిద్రపోయిందా అని డ్రెస్అప్ అయ్యి బెడ్ దగ్గరికి వచ్చాడు రానా. ఇవాళంతా చాలా పరుగులు పెట్టిందేమో, చూస్తుండగానే నిద్రపోయింది అని అంది అద్విక. క్యూటీ పక్కన కూర్చొని తనను మురిపెంగా చూసుకుంటూ, డార్లింగ్ నా ఏంజిల్కి రోజు దిష్టి తీస్తారా అని అడిగాడు రానా. అమ్మ తీస్తుందిలే బాబు, నీ కూతురికి ఏ దిష్టి తగలదులే గాని భయపడకు అంది అద్విక. అది భయం కాదు డార్లింగ్, జాగ్రత్త. ఇన్ని రోజులు నేను లేకుండా ఎలా ఉందో తెలియదు గాని నేనంటూ తన లైఫ్లోకి వచ్చాక ఇక తనకి ఏ చిన్న ఇబ్బంది పడినా ఈ గుండె తట్టుకోలేదు అంటూ రానా ఎమోషనల్ అయిపోయాడు. రానా చెయ్యి పట్టుకొని it's okay రానా అంటూ ఓసారి ఆ చేతిని చిన్నగా ప్రెస్ చేసి చెప్పింది అద్వి.
కాసేపటికి రానా ఫ్రీ అయ్యి అద్విక చేతిని తన చేతుల్లోకి తీసుకొని తన కళ్ళల్లోకి చూస్తూ, డార్లింగ్, నేను ఆ రోజు నైట్ నీతో అంత వైల్డ్గా బిహేవ్ చేశాను అంటే అస్సలు నమ్మలేకపోతున్నాను. నిన్ను నేను కొట్టాను కూడానా? ఆ రోజు నేనేం చేశానో నాకేం గుర్తులేదు. ప్రామిస్గా చెప్తున్నాను, నన్ను నమ్మరా ప్లీజ్. నేను ఎప్పుడూ ఒక అమ్మాయితో అలా కాదు కదా, ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా కనీసం రాంగ్గా కూడా టచ్ చేయలేదు. వాళ్ళంతటా వాళ్ళుగా వస్తే తప్ప అసలు ఎప్పుడూ నాకు నేనుగా స్టెప్ తీసుకోలేదు. నేను అమ్మాయిలతో ఫిజికల్గా కలిశానే కానీ అది వాళ్ళ ఇష్టంతోనే, వాళ్ళతో ఫిజికల్ రిలేషన్ మెయింటైన్ చేశానే తప్ప ఎవరితో హార్ష్గా బిహేవ్ చేయలేదు నేను. ఆ రోజు తర్వాత తెల్లవారి కూడా నాకు తెలీదు నాకు అంతకు ముందు రోజు రాత్రి జరిగిన ఇంటిమేషన్ నీతోనే అని. నువ్వు వెళ్ళిపోయే రోజు మాట్లాడిన కన్వర్జేషన్, నేను మాట్లాడిన కన్వర్జేషన్ కంప్లీట్గా వేరు, నువ్వు అర్థం చేసుకుంది వేరు. చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇంత జరిగింది అని ఓ చేత్తో అద్విక చేతిని పట్టుకొని మరో చేత్తో ఆమె చెంప మీద చెయ్యి వేసి బాధగా చెప్పాడు రానా. అద్వి ఆమె చెంప మీదున్న రానా చేతిని పట్టుకొని, ఆ రోజు నువ్వు పూర్తి స్పృహలోనే ఉన్నావు రానా, నీకేం తెలీదంటే నేనెలా నమ్మాలి అని మనసులోనే అనుకుంటూ, వదిలే రానా, జరిగిందేదో జరిగిపోయింది అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తూ పద డిన్నర్ చేద్దాం అంది. రానా అద్విక చేతిని పట్టుకొని, నువ్వు నన్ను నమ్మట్లేదు కదా డార్లింగ్, కానీ నేను నిజం చెప్తున్నాను. ఆ రోజు అసలు ఏమైందో నాకేమైందో కూడా నాకు చాలా రోజుల తర్వాత గుర్తొచ్చింది. ఎంత డ్రింక్ చేసినా కూడా కాన్షియస్లోనే ఉండే నేను ఆ రోజు డ్రింక్ చేయకుండానే అలా మత్తులోకి ఎలా వెళ్ళానో ఇప్పటికి కూడా తెలియట్లేదురా, ప్లీజ్ నన్ను నమ్మవే అన్నాడు రానా. నమ్ముతున్నానులే గాని ఓకేనా, పద డిన్నర్ చేద్దాం అంటూ బెడ్ దిగి ముందుకు నడిచింది అద్విక. వెళ్తున్న అద్వికాని చూస్తూ నిన్నెలా నమ్మించాలో నాకు అర్థం కావట్లేదురా అనుకుంటూనే క్యూటీని ఓసారి చూసి తనకు బ్లాంకెట్ కప్పి కింద పడకుండా రౌండ్గా పిల్లోస్ అడ్జస్ట్ చేసి మరోసారి కూతుర్ని ముద్దు పెట్టుకొని కిందికి వెళ్ళాడు రానా. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి. You are my destiny only and Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.